Hello everyone, welcome to RANYREDDYCreations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే గుమ్మాలకు తోరణాలు కాస్త డిఫరెంట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా అందంగా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. దీనికోసం మామిడాకుల్ని ఇలా తొడిమెలు తీసుకుని రెడీ చేసుకున్నాను అనమాట. ఇలా మనకు గుమ్మం ఎంత వెడల్పు ఉంటుంది దాన్ని బట్టి అన్ని మామిడాకులు అన్ని బంతి పూలు తీసుకోవాలి. కావాల్సినన్ని మామిడాకులని ఇలా తొడిమెలు తీసుకుని పక్కన పెట్టుకొని ఇలా మూడు ఆకులతోటి ఇలా షేప్ వచ్చేలాగా చేసుకోవాలి, నేను వీడియోలో చూపించినట్లు. ఇవి బంతిపూలు కుట్టే దారం అన్నమాట. కాస్త గట్టిగా ఉంటుంది దారం, నార్మల్ దారం కాదు ఇది. ఇలా మూడు మామిడాకులతోటి ఇలా ఒక షేప్ వచ్చేలాగా కుట్టుకున్న తర్వాత బంతి పువ్వులని ఒక పువ్వుని తీసుకొని ఇలాగా పెట్టుకోవాలి. దీన్ని ఊడిపోకుండా మంచిగా సెక్యూర్గా మళ్ళీ ఇలా కిందకి దించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకొక మామిడాకుని తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇలా కుట్టుకోవాలి. ఇది ఇలా హ్యాంగింగ్ చేసే ఆ టైప్లో వస్తుందన్నమాట మామిడాకు. దీన్ని ఊడిపోకుండా మంచిగా కుట్టుకోవాలన్నమాట. ఈ మామిడాకులు మనం కాస్త గట్టిగా కుట్టామంటే హోల్ పడిపోయి ఊడిపోతాయి అన్నమాట. జాగ్రత్తగా మనం లైట్గా హ్యాండిల్ చేసుకుంటూ జాగ్రత్తగా కుట్టుకోవాలన్నమాట. కాస్త గట్టిగా పట్టుకున్న కొంచెం సూదితోటి ఫోర్స్గా ఏదైనా చేసినా అవి ఊడిపోతాయి అన్నమాట మామిడాకులు. అందుకని జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఒకసారి మనం నీట్గా కుట్టామంటే ఇంకా అవి ఊడిపోవు, అట్లానే ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఒకటి డిజైన్ చేశాను. ఒకవేళ ఇలా కాకుండా ఇంకో మోడల్ కూడా చూపిస్తున్నాను. ఇలా మూడు మామిడాకులని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఒకదాని పక్కన ఒకటి ఇలా పెట్టుకోవాలి. ఈ విధంగా షేప్ వచ్చేలాగా పెట్టుకొని వీటిని ఇక్కడ ముడి వేసుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా కుట్టుకుని దీనిపైన ఇంకొక బంతి పువ్వు పెట్టుకోవాలి.
దీన్ని కూడా నీట్గా ఇలా బంతి పువ్వు ఊడిపోకుండా ఇలా కిందకి దించుకుని ఇంకొక మామిడాకుని మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసి పైనుండి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కూడా హ్యాంగింగ్ చేసే మోడల్లో వస్తుందన్నమాట. ఇప్పుడు నేను చూపించిన ఈ రెండు మోడల్స్లో ఎలాగైనా మీకు ఎలా నచ్చితే అలా కుట్టుకోవచ్చు. రెండిట్లో ఎలా చేసినా కూడా తోరణం ఒకేలాగానే ఉంటుంది. ఈ విధంగా ఈ టూ మోడల్స్లో నేను చూపిస్తున్నాను. ఇలా మనకు గుమ్మాన్ని బట్టి ఎన్ని కావాలో అన్నీ ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను రెండు కలర్స్ యూజ్ చేస్తున్నాను, కొంచెం అందంగా కనిపిస్తుంది అనమాట రెండు కలర్స్ యూజ్ చేస్తే బంతిపూలు. తర్వాత ఇలా తోరణం కట్టుకుంటున్నాను అనమాట. రెండు కలర్స్ యూజ్ చేసుకుంటూ ఈ విధంగా కలర్ కాంబినేషను రెడ్ ఎక్కువ తీసుకోవాలా ఎల్లో ఎక్కువ తీసుకోవాలా అన్నది మన ఇష్టం అనమాట. ఏ పువ్వులు ఎక్కువ ఉన్నాయి దాన్ని బట్టి మనం మన చాయిస్ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎల్లో ఫ్లవర్స్ ఎక్కువగా ఉన్నాయని ఎల్లో ఫ్లవర్స్ ఎక్కువగా యూజ్ చేస్తున్నాను. రెడ్ ఫ్లవర్స్ కాస్త తక్కువగా యూజ్ చేస్తున్నాను అనమాట. మనం మామిడాకులు రెడీ చేసుకున్నాం కదా, వాటికి ఎల్లోవి అటు రెండు ఇటు రెండు వచ్చేలాగా అరేంజ్ చేసుకుంటున్నాను. అటువైపుకేమో ఒక రెడ్ ఒక ఎల్లో ఒక రెడ్ అట్లా పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఇక్కడ కూడా ఒక రెడ్ ఒక ఎల్లో మళ్ళీ ఒక రెడ్ వచ్చేలాగా కుట్టుకుంటున్నాను ఇలా అనమాట. మళ్ళీ ఇక్కడ రెండు ఎల్లోలు, ఒకటి మామిడాకుతో చేసింది, మళ్ళీ రెండు ఎల్లోలు, అట్లా లైన్ వైజ్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఈ మామిడాకులది ఒక రెడ్ వేస్తే మళ్ళీ ఒకటి ఎల్లో, ఒక రెడ్ వేస్తే ఒక ఎల్లో అట్లా వేసుకోవాలన్నమాట. మనం ఏమైనా శుభకార్యాలకు, పూజలకి, వ్రతాలకి, గృహప్రవేశాలకు అన్నింటికి మామిడాకులు ప్లస్ ఇలా బంతిపూలు కుట్టుకుంటూ ఉంటాం కదా, సపరేట్ సపరేట్ మాలల్లాగా మామిడాకులు కూడా సపరేట్గా కడుతుంటాము. అలా కాకుండా ఇలా డిజైన్ చేసుకున్నామంటే శుభప్రదంగా మామిడాకులు పెట్టినట్లు ఉంటుంది, బంతిపూల తోరణాలు కట్టినట్లు ఉంటుంది, కాస్త డిఫరెంట్గా అందంగా కనిపిస్తుంది అనమాట. ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.